అందరికీ రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి వారోత్సవాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా telangana సంబరాలు జరుపుకోవడానికి అన్నపూర్ణ అక్షర మండల సమైక్య ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులోకి వచ్చిన మన వివో అధ్యక్షురాలు, ఏపీఎం గారులకి, సీసీలకి, ఎంఎస్సీలకి. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇంతకుముందు ఎవరైనా సభ్యురాలు లోన్ తీసుకొని చనిపోతే ఎలాంటి ప్రమాద బీమా కానీ రుణ బీమా కానీ ఉండకపోతుండే. అలా అట్లాంటివి కాకుండా ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో కొత్త సంఘ సభ్యులను సంఘంలోకి చేర్చడం అంటే దాదాపు అందరూ వివోలో అందరూ సభ్యులు మహిళా సంఘంలో ఉన్న వాళ్ళే. కాకపోతే ఎక్కడో ఒక దగ్గర ఇంకా లేని వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు ప్రత్యేకంగా మనం బొట్టు పెట్టి ఆహ్వానించడం జరుగుతుంది సంఘంలోనికి. ఎందుకంటే వాళ్ళకు సంఘంలో లేకపోతే వాళ్ళకు మహిళా శక్తి ద్వారా కానీ బ్యాంకు ద్వారా కానీ వచ్చేటువంటి మౌలిక సదుపాయాలు వాళ్ళకు సంఘంలో లేని వాళ్ళకు అంది అందుకోలేకపోతున్నారు. వారికి ఈ ఈ మహిళా సంఘంలో ఉంటే ఎట్లాంటి సదుపాయాలు ఉన్నాయనే విషయం వాళ్ళకు అవగాహన చేసి చేసి సంఘంలోకి ఆహ్వానించడం జరుగుతుంది. telangana వారోత్సవాల్లో ఇదొకటి ముఖ్య పాత్ర. దాదాపు అందరూ రూరల్లో కానీ అర్బన్లో కానీ సంఘంలో లేని వాళ్ళను ఆల్రెడీ బొట్టు పెట్టి ఎవరైతే ఉన్నారో ఆ విలేజ్లోనే గవర్నమెంట్ స్కూల్లో చైర్మన్గా చేయడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విషయము. దానికి కూడా గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఎవరు వివో ప్రెసిడెంట్ అంటే ఎవరి ఊళ్ళో సమస్యలు ఎవరి పిల్లలకు వాళ్ళకి అందుతున్నాయా లేదా అనేటువంటి విషయము మనకే తెలుస్తుంది. ఎవరికి ఏమేమి తెలియదు కాబట్టి అక్కడ పిల్లలను మనం వెళ్ళి దగ్గరగా చూసి వాళ్ళకి మన సమస్యలు ఉన్నా కూడా తెలుసుకొని వాటి వాటిని పరిష్కరించడం జరుగుతుంది. నెక్స్ట్ అది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే యూనిఫామ్లు కూడా మన మహిళా సంఘాలకే అప్పచెప్పడం అనేది చాలా అభినందించాల్సినటువంటి.
హన్మకొండలో, వరంగల్ దగ్గర హన్మకొండలో తయ ఏర్పాటు చేసిర్రు telangana సంబరాలు. అందరూ రావాలి, అందరూ మనం మనల్ని ఎంతగా గుర్తించుతుర్రు, మహిళ మహిళలను ఎంతగా గుర్తించుతున్నారు అన్నది. ఒకప్పుడు భూమి ఉన్న వాళ్ళకే అది బీమా అనేది పథకాలు ఉండేటివి. అదే ఇప్పుడు మన మహిళా సంఘాలకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చి, వాళ్ళు మనకు భూమి లేకున్నా కానీ మన మహిళలు అన్నట్టుగా ఎంత ఇంపార్టెంట్ ఇచ్చి మనకి ఇప్పుడు అది మనకు చేస్తారు. అదే పెద్ద గొప్ప విషయం మనకు. మనకు మనకి ఎవరికో ఒకరికి భూమి ఉండక వట్టిగానే ఉన్న లోన్ తీసుకొని మనం తీసుకొని కూడా కట్ట కట్ట మనిషి లేకపోయినా కానీ కట్టాలి, కట్టాల్సిన వచ్చింది. అదే ప్రభుత్వం మనకు అట్లాంటి సదుపాయం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. ప్రత్యేకంగా మన మహిళల తరపున అందరం కలిసి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన మెయిన్ బెనిఫిట్స్ ఏంటి మహిళలకి? ఆ? చెప్పండి ఎవరికైనా. ఇప్పుడు ఇదివరకు మీరు లోన్స్ సంఘంలో ఉన్నారు, అన్నిటికీ ఉన్నారు, కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి మెయిన్ మీకు ఫండింగ్ అనేది ఎక్కువైంది, అవునా? ఫైనాన్స్ లింకేజ్ కానీ, మహిళలను ప్రతి దాంట్లో లైక్ ఆర్టీసీ అప్పగింపడం కానీ, డ్రెస్సెస్ స్టిచ్చింగ్లో కానీ, లేదా ఆదర్శ అమ్మ ఆదర్శ పాఠశాల కానీ, ప్రతిదీ అంటే మహిళలకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు, అవునా? మీతోటి ఏదైనా సాధ్యం అని చెప్పి మళ్ళీ మహిళా సంఘంలో ఉన్న సభ్యులకి సంఘంలో జాయిన్ చేసి యూనైట్ చేసి వాళ్ళందరికీ అన్ని రకాలుగా అంటే ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నారు, అవునా? ఇప్పుడు అమౌంట్ ఇచ్చి ఏదైనా ఇన్కమ్ జనరేషన్ లైక్ ఏంటి పిండి గిన్నెలు కానీ, ఎంటర్ప్రైజెస్ లోన్స్ కానీ ఇవన్నీ ఇచ్చి ఒక అంటే మహిళని ఉన్న వాళ్ళని ఆర్థికంగా హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. సో అది యూటిలైజ్ చేసుకోవడానికి అందరు ముందుకు రావాలి. సంఘంలో జాయిన్ చేయించి వట్టిగా ఏంటి అమౌంట్ అనేది వట్టిగా ఫ్లో ఆన్ కాకుండా ఏదైనా యూనిట్ పెట్టుకొని ఆదాయం పెంచుకొని దాని నుంచి మీరు ఇంకో నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలా ఉండాలి.
సో అది ఫెసిలిటేషన్ చేసిన గవర్నమెంట్కి మన అందరం కృతజ్ఞత, ఏంటిది చాలా thanks చెప్పుకోవాలి, మనందరం రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎవరు చూడట్లే మహిళలని ఉన్న ఫ్యాక్ట్, కానీ ముందుకు తీసుకొచ్చి ఇవన్నీ చేయడం కానీ అవన్నీ. మళ్ళీ ఇది వరకు కొంతమంది చూసే ఉంటారు, లోన్ తీసుకున్న సభ్యురాలు ఇంట్లో ఆల్రెడీ తను అంటే చనిపోయిందన్న బాధలో ఉన్న వాళ్ళని మనం వెళ్ళి అప్పు అడగాల్సిన రోజులు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళకి ఏం లేకున్నా కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ భర్త అప్పు కట్టిన రోజులు ఉన్నాయి. కానీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేశారు, మనకి లోన్ బీమా, ప్రమాద బీమా అని ఇన్సూరెన్స్ని ప్రొవైడ్ చేశారు. అంటే మహిళా సంఘ సభ్యులందరికీ లోన్ తీసుకున్న వాళ్ళకి ఇట్లా అని పెట్టారా, అందరికీ సంఘంలో ఉన్న సభ్యురాలకి ప్రమాద బీమా అంటే యాక్సిడెంటల్లో చనిపోతే పది లక్షలు ఇవ్వడం. అదే అప్పు తీసుకున్న సభ్యురాలు నార్మల్గా అది ఎలా అయినా పర్లేదు, నార్మల్గా చనిపోతే టూ ల్యాక్స్ వరకు రుణమాఫీ, ఎంత ఉన్నా కూడా టూ రెండు లక్షల వరకు రుణమాఫీ ఉంటుంది లోన్ తీసుకున్న సభ్యురాలు నార్మల్గా చనిపోతే ఎలా అయినా. అదే సంఘంలో ఉన్న సభ్యురాలు లోన్ తీసుకున్నా తీసుకోకున్నా యాక్సిడెంటల్గా చనిపోతే పది లక్షలు. ఇఫ్ ఆ యాక్సిడెంటల్లో తనకేమైనా అంగవైకల్యం వస్తుందా వస్తే ఐదు లక్షలు. సో అలాంటి స్కీమ్ని మనకి గవర్నమెంట్ అనేది ఎంతోమంది ఫ్యామిలీస్కి చాలా సపోర్టింగ్ స్ట్రెంత్ అది. అది ఇచ్చిన గవర్నమెంట్కి మనం రియల్గా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాం. సో మీరందరూ కూడా ఇంకా అవేర్నెస్ ఇవ్వండి ఎస్ఐజీలో, అంటే మీ ఊర్లో మెంబర్స్కి కూడా ఇవన్నీ ఫెసిలిటేషన్స్ ఉన్నాయి మనకి, మనం ఆదాయం పెంచుకోవడానికి ఇలా ఉంది, సంఘంలో ఉన్న వాళ్ళకి ఇలా ఇంప్రూవ్ ప్రియారిటీస్ ఉన్నాయి అని చెప్పి చెప్పి వాళ్ళకి కూడా ఏంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఒక ఫ్లోలో ఉండాలి, ఎక్కడ ఆగిపోవద్దు. జరిగే మంచిది ప్రతి పది మందికి చెప్పుకోవాలి మనం.
హలో హలో మైక్ టెస్టింగ్ వస్తుందా? ఓకే ఓకే. ఈ ఈరోజు మన అన్నపూర్ణ అక్షర మండల సమాఖ్య సమావేశం మహిళా శక్తి వారోత్సవాల సందర్భంగా మనకు రేపు సీఎం గారి సమావేశం ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయడం కోసం ఈరోజు మనం ఇక్కడ సమావేశం. నాకు తెలిసి నేను అంటే జాబ్లో జాయిన్ అయిన కొత్తలో ఎన్ని రివ్యూలు కానీ ఎలాంటి ట్రైనింగ్స్ అయినా చాలా చాలా పెద్ద మొత్తంలో టీటీడీసీ అని కరీంనగర్లో ఉండేది. ఇప్పటివరకు మన జగిత్యాల జిల్లా ఏర్పాటై ఇన్నాళ్ళైనా మనకు సొంత భవనం లేదు. ఏమైనా ట్రైనింగ్స్ కావాలన్నా కానీ మనకి ఇక్కడ సరైన సౌకర్యాలు లేవు. సో ఇప్పుడు మనకు ఆ బాధ నుంచి విముక్తి కలిగే రోజు వచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకు అనంటే మనకు ప్రతి జిల్లాకు జిల్లా సమాఖ్య ఏర్పాటు కొరకు మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు జిల్లా సమాఖ్య ఐదు కోట్ల రూపాయలతోటి చాలా పెద్ద మొత్తంలో ప్రతి జిల్లాకు ఆ జిల్లా సమైక్యను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి మనము సీఎం గారికి, telangana ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటిదాకా మనోళ్ళు చెప్పినట్టు ఎలాంటి లోన్ బీమా సౌకర్యం అనేది మనం అంటే లక్షలల్లా ఒక్కొక్క సంఘానికి ఇరవై లక్షల లోన్ ఇప్పిస్తున్నాం.
చేరేసుకోండి.
బట్ వాళ్ళు రెగ్యులర్గా హండ్రెడ్ పర్సెంట్ రీపేమెంట్ మన దగ్గర ఉంటుంది. బట్ ఏదైనా కారణం చేత ఒక సభ్యురాలు కనుక చనిపోతే మనకి ఇప్పటి వరకు ఎలాంటి లోన్ బీమా అనేది లేని సిచ్యువేషన్. అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆ లోన్ను మనం రికవర్ చేసే పరిస్థితి ఉండే. కానీ ప్రభుత్వం మన మహిళా సంఘాల గురించి ఆలోచించి మనకు పూర్తి స్థాయిలో లోన్ బీమా రెండు లక్షల వరకు ఏదైతే ఉందో ఆ రుణమాఫీ చేయడం అనేది ఒకటి. యాక్సిడెంటల్ డెత్ అయితే టెన్ ల్యాక్స్ ఇస్తురమ్మ. టెన్ ల్యాక్స్ రూపీస్ అంటే తక్కువ కాదు, మా చాలా మంచిది. అంటే అనుకోని ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు పాము కాటు కానీ లేదు అని అంటే ఏమైనా బస్సు యాక్సిడెంట్ కానీ, సో ఈ రోజులల్లా ప్రమాదం తెలిసి మనకు ఎవరికి రాదు. సో వచ్చిన సందర్భంలో ప్రభుత్వం పెద్ద మొత్తంలో మనకు మహిళలకు చాలా అంటే లబ్ధి చేకూర్చేలాగా ఆ కుటుంబం రోడ్డున పడకుండా ఉండడం కోసం ఒక పది లక్షల రూపాయలు మనకు ఎప్పుడు మార్చ్ మార్చి ఫోర్టీన్త్ నుంచి ఈ స్కీమ్ స్టార్ట్ అయింది. సో దీనికి కూడా మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మనకు వడ్డీ లేని రుణం కూడా మనకి ఇంతకుముందు వడ్డీ లేని రుణము ఒక రెండు మూడు సంవత్సరాలైనా రాని సందర్భాలు మనం చూసినాం. స్త్రీనిధి అయితే అసలు ఇప్పటి వరకు దాని వడ్డీ లేని రుణం లేదు. బట్ ఇప్పుడు రెగ్యులర్గా అంటే every month or two three మంత్స్కి ఒకసారి కంపల్సరీ మనకు రిలీజ్ చేస్తున్నారు ఆ వడ్డీ లేని రుణం కూడా. సో పెద్ద మొత్తంలో లెండింగ్ కూడా మనకు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఏవైతే యూనిట్స్ అంటే మహిళలు ఏవైతే ఉత్పత్తులు మనం ఏమైతే చేస్తున్నామో వాటిని మార్కెటింగ్ కల్పించి అది ఆన్లైన్లో అమ్ముకునేలాగా కూడా మనకు ఒక యాప్ రూపొందించి దాని ద్వారా మార్కెటింగ్ చేసుకోవాలనేది చాలా పెద్ద మొత్తంలో, ఎక్కువ మొత్తంలో అంటే ఏదో వెయ్యో రెండు వేలో వేల లక్షల కాకుండా అవసరమైతే కోటి రూపాయలైనా ఒక చిన్న పరిశ్రమలతోటి పెట్టించి మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలనేదే ప్రభుత్వ దృఢ సంకల్పంతో ముందుకెళ్తుంది. మనకు చాలా చాలా ప్రయారిటీ ఉంది కాబట్టి మీరు దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇన్ని స్కీమ్లను మనకు ఇంప్లిమెంటేషన్ చేస్తున్న మన telangana ప్రభుత్వానికి పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపటి సీఎం గారి ప్రోగ్రామ్ను పూర్తి స్థాయిలో సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
ఈ మహిళా శక్తికి సంబంధించి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వం తరపున చేస్తున్న కార్యక్రమాలు మరి గత సంవత్సరం కాలం నుంచి చాలా వేగవంతంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మరి రేపు హన్మకొండలో గౌరవ సీఎం గారి ఆధ్వర్యం లోపల మహిళా సంఘాల ఆధ్వర్యం లోపల మరి కృతజ్ఞత సభ మహిళా శక్తి కార్యక్రమ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి సెర్పు మన ఐకేపీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల సమాఖ్యల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన జగిత్యాల రూరల్ మండల సమాఖ్య కార్యాలయ ఆవరణలో మరి ఈ సమావేశ మందిరంలో రూరల్ అర్బన్ మండల సమాఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసిన అధ్యక్షురాలకు నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి గత ఏవైతే మన మహిళా సంఘాలకు సంబంధించి ఇంతకుముందు మన అధ్యక్షురాలు చెప్పినట్టు మన మండలి లోపల దాదాపు పద్నాలుగు వేల మంది మహిళా సంఘ సభ్యులు ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళను చేర్చుకోవాల్సిన ఆవశ్యకత మన దగ్గర మన వివోల బాధ్యతగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్నవారు ఉన్నారో మహిళలు, మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, లేకుంటే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు గ్రామ సంఘాల ద్వారా గుర్తించి ఇంకా మన మహిళా సంఘాలకి తీసుకురా తీసుకువచ్చినట్లయితే వాళ్ళను ఇంకా ఆర్థికంగా మనం ప్రోత్సహించే వాళ్ళ ప్రోత్సహించే వాళ్ళం అవుతాము. ప్రభుత్వం ద్వారా ఇస్తున్న స్కీములు కూడా వారికి కూడా అందేలా మనం చేసే అవకాశ ఆవశ్యకత ఉంది. అలాగే మరి మహిళా సంఘాలకు ఇస్తున్న రుణాలు మామూలుగా రుణాలు ఇస్తున్నాము, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు కాకుండా ఆ తీసుకున్న రుణాలను ఆదాయాభివృద్ధి కార్యక్రమాల కింద ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ ఎంటర్ప్రైజ్ స్కీములు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దాని ద్వారా గ్రామాల్లో ఉన్న వివిధ ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మీ కుటుంబ పరంగా అంటే మహిళలు తర్వాత వారి కుటుంబ సభ్యులు కూడా ఆర్థికంగా ఎదగడానికి దోహద పడే అవకాశం ఉంటుంది. అలాగే మరి రుణ బీమా, రుణ ప్రమాద బీమా అనేది చాలా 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 మంచి కార్యక్రమము. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకవేళ ఆ సభ్యురాలు బ్యాంకు లోన్ తీసుకున్న క్రమం లోపల ఆమెకి ఏమన్నా ప్రమాదము లేకుంటే మామూలుగా ఒకవేళ మరణిస్తే ఆ తీసుకున్న రుణము ఎంత అవుతుంది, ఆ సభ్యురాలు రెండు లక్షల వరకు మామూలు అయితే యాక్సిడెంటల్ అయితే యా పది లక్షల వరకు కూడా ప్రభుత్వమే చెల్లించడం జరుగుతుంది. అది కూడా మంచి స్కీము. అలాగే రావడంతోనే ప్రభుత్వం రావడంతో ఉచిత మహిళా ఏదైతే బస్సు ప్రయాణం ప్రకటించారు. అలాగే దాంతోపాటు మహిళా సంఘాలకు మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలల్లో ఏవైతే స్కూల్ డ్రెస్సులు ఉన్నాయో ఆ స్కూల్ డ్రెస్సులు కుట్టే కుట్టే విధ కుట్టే అవకాశం మన మహిళలకు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. మరి మన మండల్లో జగిత్యాల రూరల్ అర్బన్ మండల్లో మరి ఎక్కలేని విధంగా దాదాపు మనకిచ్చిన మూడు వేల ఎనిమిది వందలు అంటే అర్బన్ రూరల్ కలుపుకుంటే ఒక ఐదు వేల జతలు కుట్టివ్వడం జరిగింది. అవి రెండు చొప్పున దాదాపు అంటే పదివేల జతలు దాదాపు మనకున్న ఈ రెండు మండలాలలో పద్దెనిమిది గ్రామాలలో పద్దెనిమిది గ్రామైక సంఘ సభ్యులు ఓవరాల్గా ఎనభై మంది సభ్యులు స్టిచ్చింగ్ చేసి అనుకున్న టార్గెట్ లోపలనే మన మహిళలు ఇవ్వడం అనేది గొప్ప విషయము. అలాగే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల కొరకు గ్రామ సమాఖ్య అధ్యక్షురాలను ఆ కమిటీ అధ్యక్షురాలుగా నియమించి ఆ అక్కడ ఉన్న పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలకు వారినే బాధ్యులుగా చేస్తూ వారి ద్వారా కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే మరి డ్వాక్రా బజార్ అంటే మనం చేస్తున్న ఉత్పత్తులు, మన మహిళా సంఘాల వాళ్ళు చేస్తున్న ఉత్పత్తులకు బయట మార్కెటింగ్ కల్పించాల ఉద్దేశంతో జిల్లా కేంద్రంలోనే డ్వాక్రా బజార్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. అందులో భాగంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమాఖ్య ఒక ఐదు కోట్ల భవనాన్ని మంజూరు చేసి అందులోని అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. అది అందులో డ్వాక్రా బజార్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా మనకు చాలా సంతోషము. అలాగే బ్యాంక్ లింకేజ్ కూడా మీ అందరికీ తెలుసు, ఇరవై లక్షల వరకు బ్యాంకులోనే లింకేజ్ ఇవ్వడము, తర్వాత తర్వాత వడ్డీ లేని రుణం కూడా వెంట వెంటనే జమ చేయడం అనేది చాలా శుభ సూచకము. అలాగే మహిళల్ని ఇంకా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కూడా వివిధ రకాల ఆలోచన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన గౌరవ మంత్రివర్యులైన సీతక్క మేడం గారి ఆధ్వర్యం లోపల మహిళా సంఘాలకు చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి రీసెంట్లీ అలాగే మండలాలకు కూడా బస్సులు కొని ఇస్తే మీకు కిరాయి కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వము మండల సమాఖ్యలకు కోరడం జరిగింది. అది కూడా అర్బన్ రూరల్ వాళ్ళు కూడా ఆలోచించి మరి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వగానే ఒక చెరొక బస్సు కొనిస్తే మన మీకు కూడా మండల సమాఖ్యలకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మహిళా సంఘాలకు సంబంధించి మన మండలం లోపల వివిధ రకాల యాక్టివిటీ అనేది చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా మన సభ్యురాలు లతా ఉన్నారు. ఆమె ఒక వన్ ఆఫ్ the చిన్న పరిశ్రమ, కుటీర పరిశ్రమ కూడా అనుకోవచ్చు. ఒక మంచి జనరల్ స్టోరు మన ఇది మన రెడీమేడ్ డ్రెస్సెస్ అనేది ఏర్పాటు చేసుకోవడము జరుగుతుంది. ఇక్కడ కవిత కూడా ఉన్నారు, పొలాస ఆమె కూడా సభ్యురాలు, చాలా బ్రహ్మాండంగా కుట్టడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీపూర్ సతావ కూడా ఉన్నారు, మిగతా సభ్యులు ఉన్నారు. లక్ష్మీపూర్ లక్ష్మీపూర్ గ్రామాల లోపల దగ్గర దగ్గర అక్కడ ఉన్న ఒక ముప్పై వరకు మన మండల కేంద్రం కన్నా ఎక్కువగా ఒక ముప్పై నలభై యాక్టివిటీస్ అనేది అక్కడ మహిళలు పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అలాగే జాబితాపూర్ గ్రామంలో కూడా హోమ్ ఫుడ్, తర్వాత కల్లడ గ్రామం లోపల ఎంబ్రాయిడరీ కావచ్చు, తర్వాత దూది తయారీ కావచ్చు, బొత్తులు తయారు కావచ్చు, ఇలా అనంతారంలో కూడా బుట్టల తయారీ, తర్వాత ఎంబ్రాయిడరీ తయారీ, ఇలా ప్రతి గ్రామం లోపల ఈవెన్ పొరల గ్రామాల్లో కూడా రకరకాల యాక్టివిటీస్ అనేది అక్కడ చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు మన మహిళా సంఘాల ఆధ్వర్యం లోపల మార్కెటింగ్ కేంద్రాలు కూడా, వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా చాలా విజయవంతంగా మరి దేశంలోని ఎక్కలేని విధంగా మన రాష్ట్రంలో మహిళా సంఘాలు చేయడం చాలా శుభసూచకము. ముఖ్యమంత్రి గారు మన మహిళా సంఘాల మీద అలాగే ఐకేపీ సెర్పు సిబ్బంది మీద నమ్మకంతో వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో వేగంగా మహిళా సంఘాలు ముందుకు వెళ్ళడము, వారు చేస్తున్న మన ఎంకరేజ్మెంట్ ఖచ్చితంగా ఐకేపీ సిబ్బంది తరపున కావచ్చు, తర్వాత గ్రామ సమాఖ్యల తరపున కావచ్చు, మండల సమాఖ్య తరపున కావచ్చు, తర్వాత మండల సమాఖ్య సిబ్బంది తరపున కావచ్చు, తర్వాత వివోఏల తరపున కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ ఐకేపీ ఫోన్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఒక సభ్యురాల నుంచి వెళ్ళి కింది స్థాయి నుంచి వెళ్ళి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనము మన మంత్రి మేడం గారికి కూడా ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపవలసిన ఆవశ్యకత ఉంది. మరి రేపు హన్మకొండలో జరిగే ఈ మహిళా శక్తి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, సభ్యులందరికీ, సిబ్బంది అందరికీ నాకు ధన్యవాదాలు. అశోక్ చెప్పిందా? పాలపత్రి తెచ్చిన పాలపత్రి.
ఏ సీతక్క, జై రేవంత్ రెడ్డి. ఇంకా రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై సీతక్క.
జై రేవంత్ రెడ్డి, జై సీతక్క, రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై సీతక్క.
ఇప్పుడు మరి ఏం చేస్తాం, సారే పెట్టింది, మనం ఏమంటాం.
ఇటు ఉంది, ఇక్కడ ఉంది. చూడు, ఇటు చూడు అందరు ఒకసారి.
మొత్తం అటు
ఫస్ట్ ఇటు చూడు ఒకసారి, ఫోటో దిగుదాం.
పోయి మీరు అర్బను అర్బన్ వాళ్ళు అర్బన్ కావాలి ఫస్ట్. కళావతి ఫస్ట్ మీ అర్బన్ అయితే కావాలి కదా.
అన్ని వివోలకు బిల్డింగ్లు కావాలి.
నినాదాలు నినాదాలు ఏనమ్మా సునీత, నినాదాలు సునీత, నినాదాలు సునీత, నినాదాలు ఇయ్యు.
జై సీతక్క, జై రేవంతన్న, జై సీతక్క,
జై సీతక్క, జై సీతక్క. సీఎం గారు రేవంత్ రెడ్డి,
గౌరవ సీఎం గారికి
గౌరవ సీఎం గారికి మనకు ఐదు మనకు ఐదు కోట్లతోటి శాంక్షన్ చేసిన గౌరవ సీఎం గారికి.
ఓకే.
అన్ని గ్రామ సంఘాలకు వివో బిల్డింగ్లు కూడా
శక్తి వర్ధిల్లాలన్నమ్మా. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
అమ్మా, మహిళా శక్తి telangana ప్రగతి అనాలి. telangana ప్రగతి,
telangana ప్రగతి, telangana ప్రగతి, telangana ప్రగతి, telangana ప్రగతి.
కొంచెం పోయినమ్మా.
telangana ప్రగతి, telangana ప్రగతి, telangana ప్రగతి, telangana ప్రగతి.
అమ్మ అందరూ పోయండి అమ్మ, అందరూ పోయండి అమ్మ, అటు చూడండి. అవు మన నెంబర్ శక్తి గురించి నెంబర్ ఇవ్వమ్మా.
ఈయన రాలేదు, లావు తక్కువైంది.
ఈ కొన్ని ఫోటోలతో సాస్తాయి కాదు, మళ్ళీ ఐదు వందలు కట్టుకుంటారు కావచ్చు.
కాదు.
ఇక అయిపోయింది, ఐదు వందలు ఏం కట్టుకున్నది.
అయిపోయిందా?
ఇటు మోత వాళ్ళు వచ్చిర్రా అమ్మా? కొత్త సంఘం వాళ్ళు వచ్చిర్రా? కొత్త సంఘం, కొత్త సంఘం వాళ్ళు మీరేనా అమ్మా?
బొట్టు పెట్టి ఆహ్వానిద్దాం సార్.
అవును, ఒకరే వచ్చిర్రా? రైట్,
ఏ ఇటు చూడురా.
ఇటు చూడండి అమ్మా.
బొట్టు పెట్టినాక చెప్తా సార్.
చప్పట్లు కొడతలేరా?